హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు నూజివీడు అదేవిధంగా ఆర్కే వ్యాలీ శ్రీకాకుళం లిస్టులు అయితే మన యొక్క ఛానల్లో ఉన్నవి చూడండి. వాటిల్లో మీ పేరుంటే ఈ లిస్టు చూడాల్సినటువంటి అవసరం లేదు. ఒంగోలు లిస్ట్ ఇది, ఒకసారి గమనించండి. జూలై ఇరవై రెండు నుంచి అయితే కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఏ ఏ సర్టిఫికేట్లు కావాలి మీకు, మరి కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫీజు ఎంత కట్టాలి, అదేవిధంగా చెక్ లిస్ట్ ఇవన్నీ కూడా మన ఛానల్లో మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మనం చేసిన ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు వీడియో రూపంలో రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe our channel. ఇంకా టైం ఉంది కాబట్టి సర్టిఫికేట్స్ కంగారు పడకుండా అన్నీ తీసుకోండి. ఏమేమి తీసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. మీ పేరు ఒక లిస్టులో ఉంటే మరో లిస్టును చూడాల్సిన అవసరం లేదు. లిస్టులో లేకపోతే నాలుగు లిస్టులో కూడా మీ పేరు దొరికేటంత వరకు కూడా చెక్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ ఇది మాత్రమే, ఇది సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇలా ఇంకా చాలా ఫేజ్లు ఉన్నాయి. Don't worry. కొంచెం త్రుటిలో తప్పినటువంటి వాళ్ళు వెయిట్ చేయండి. సీటు వచ్చినటువంటి వాళ్ళకి కంగ్రాచులేషన్. ఖచ్చితంగా హాల్ టికెట్ అయితే ఉంచుకోండి. టీసీ, స్టడీ సర్టిఫికేటు, మీ date of birth, Aadhaar, photos ఇవన్నీ కూడా అవసరం అవుతాయి. చెక్ లిస్ట్ నేను మళ్ళీ కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి ఆల్ the best. ఈలోపు మీరు ఖాళీ ఉండకుండా కాలేజీకి అయితే వెళ్ళండి. కౌన్సిలింగ్ జరిగేదానికి ఇంకా పూర్తి అయ్యేదానికి ఇంకా ట్వంటీ డేస్ నుంచి థర్టీ డేస్ పడుతుంది. ఈలోపు మీరు లోకల్గా ఉన్న కాలేజీకి వెళ్ళి చదువుకోండి. All the best.